పాకమిషప్రాప్తం సద్గురుం సత్యసాయీశ్వరం. ఆలంబేన విహీనం వ్యోమాభం పరిపూర్ణం నిశ్శబ్దం గురురూపం తద్బ్రహ్మస్ఫురతాన్మే. పరమ మాహేశ్వర స్వరూపుడు సచ్చిదానంద గురుమూర్తి అయిన భగవాన్ సత్యసాయి దివ్య శ్రీచరణారవిందాలకు ప్రణామ సహస్రం సమర్పిస్తూ, కేవలం సత్యసాయి భగవానుడి యొక్క దివ్యానుగ్రహ విశేషం చేత నైమిశారణ్య క్షేత్రంలో, పుణ్యక్షేత్రం ఇది, మనం ఇన్ని రోజులు భాగవతులం అయిపోయి భగవంతుని యొక్క ఆరాధనా భావనా స్ఫూర్తిగా మన కాలాన్ని ఎంత పవిత్రీకరించుకున్నామో తలుచుకున్నప్పుడు ఒళ్ళంతా పులకరించిపోతూ ఉన్నది. ఇక్కడ ప్రపంచంలో ఏది కావాలో దానికోసం మనం ఇక్కడికి రాలేదు, కేవలం భగవంతుడి కోసం వచ్చాం. భగవంతుడిపైనే మనస్సు నిలిపి ఉంచాలి. భగవదారాధనలో మన స్వసుఖాలు వదిలిపెట్టాలి. సుఖం, దేహం ఎప్పుడూ సుఖాన్ని కోరుతూనే ఉంటుంది. దానికి ఎన్నో అవసరాలు ఉన్నాయి. అది కావాలి, ఇది కావాలి, ఇది చాలదు, ఇది ఇట్లా ఉండాలి. నిన్న మన మనస్సుని గురించి చెప్పుకున్నప్పుడు ఆ మనస్సుని మనం నియంత్రించుకోలేకపోయినప్పుడు, మనకున్నటువంటి పరిస్థితులని అనుకూలంగా మార్చుకునే శక్తి మన యందు లేనప్పుడు, ఏ పుటపర్తిలో సత్యసాయి భగవానుడు విరాజమానం చెందారో అటువంటి స్వామి ఇక్కడ అణువణువునా ఉన్నారు అన్నటువంటి భావన మన ఎందు గనక లేకపోతే మనం ఇంత ఈ క్షేత్రానికి వచ్చి ఇన్నాళ్ళు ఉండి మనం సాధించింది అంటూ ఏం మిగలదు. కాబట్టి ఇక్కడ కేవల భక్తుల వలె ఉండాలి. భగవంతుడి కంటే వినయమూర్తి మానవుడు కాదు, ఆయనే వినయమూర్తి. మనం ఎప్పుడు ఏది కావాలంటే, ఏ ఇబ్బంది కలిగినా ఆయనకి ఒక్కసారి రిఫర్ చేస్తే, ఆ రిఫర్ అనే మాట ఎందుకు జరిగిందో నేను చెప్తాను. భగవంతుడు చేసే పని మనం అన్నిటికీ చేయలేం, మన వల్ల కాదు. మనం ఒకళ్ళిద్దరికో, నలుగురికో, పది మందికో, వంద మందికో సాయం చేయగలుగుతాం. భగవంతుడు ఏమంటాడంటే, నేను అసలు మీకు సాయం చేయటం ఏమిటి, నేను మీకు సేవ చేయటానికి నేనున్నానంటున్నాడు ఆయన. మన సేవ అర్థం వేరు, మనం మనం చేసేది చాకిరీ, అది కాదు. సేవ అంటే సమర్పణతో. చూడండి, ఇన్ని కోటాను కోట్ల మంది జీవరాశులు, కేవలం మన నూట ముప్పై ఎనిమిది కోట్ల ఈ జనాభా కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల అవసరాన్ని సృష్టించి స్థితి నొందించి లయం చేసేటువంటి ఆ కార్యక్రమం మామూలు పనే. ఎవరినైనా మనం మనంతట మనం మన కారణంగా ఒక ఆకుని పుట్టించగలమా? ఒక వర్షపు బిందువుని సృష్టించగలమా? కానీ దేనిని సృష్టించలేని మనం అన్నీ మనకే కావాలి అనుకుంటున్నాం. అలాగే జీవితాన్ని మనకు కావలసినట్లుగా జరగాలి, అనేటువంటి భావనలన్నీ కూడా వదిలిపెట్టవలసిన ప్రదేశం ఏది అంటే ఇటువంటి పుణ్యక్షేత్రాలు, ఇటువంటి యాగ యజ్ఞాలు జరుగుతున్నప్పుడు. యాగము వేరు, యజ్ఞము వేరు. యాగము అంటే తెలిసో తెలియకో చేసేది యాగం, యజ్ఞము అంటే తెలిసి చేసేది యజ్ఞం. ఇక్కడ జరుగుతున్నది యాగం కాదు, యజ్ఞం. బయట జరిగే హోమం కానీ, ఇక్కడ జరిగేటువంటి దేవతాస్తుతులు కానీ, ఏ మనం మాట్లాడుకునే భాగవతంతో స్వామి సంగతులు కానీ, ఇవన్నీ కూడా ఈశ్వర సంకల్పం చేతనే మనకి లభిస్తాయి. కాబట్టి ఇటువంటి ఒక మహత్పూర్ణమైనటువంటి అవకాశాన్ని స్వామి ఎలా కల్పించారో చూసినప్పుడు ఆశ్చర్యం వేస్తుంది, ఆనందము కలుగుతుంది. కానీ ఇందులో మనం మనల్ని పోగొట్టుకోకపోతే, మన మానసిక జాడ్యాలు మనం గనక ఇక్కడ వదిలిపెట్టలేకపోయినట్లయితే, మనం ఇక్కడ మనకు కావలసినట్టుగా ఈ ప్రదేశం ఉండాలి అంటే ఇది ఉండదు. ఆ ప్రదేశం ఎట్లా ఉందో దానిలోకి మనం ప్రవేశించాలి. మనిషి అహాన్ని వదిలిపెట్టకపోతే, మమకారాన్ని వదిలిపెట్టకపోతే, ఉన్న పరిస్థితులకు అనుగుణంగా తనను తాను దిద్దుకోలేకపోయినట్లయితే, స్వామి చాలాసార్లు వారు పిలిచినప్పుడు, మాట్లాడినప్పుడు మనబోటి వాళ్ళు ఎవరైనా వెళ్ళి, ఎవరైనా లేదా ఆయన దగ్గరకు వచ్చి, ఆయనకి ఏ సంబంధం ఉండకపోవచ్చు, బహుశా ఆయన చూడటం కూడా అది మొదటిసారే కావచ్చు, తన దుఃఖాన్ని తన ఇబ్బందిని స్వామి ముందు చెప్పినప్పుడు నీకొచ్చిన కష్టం తీరుతుందిలే అని మామూలు వాళ్ళలాగా అనేవారు కాదు. రెండోది, కష్టం వచ్చింది ఏం చేస్తాం అనుభవించిన వేదాంతం చెప్పేవారు కాదు. కష్టం వచ్చింది అంటే దాన్ని కర్మనిష్టగా మార్చుకో, మార్చుకోవటానికి మనకి ఏర్పడతాయి అనే పదం వాడేవారు ఆయన. తనని కూడా ఇంక్లూడ్ చేసుకునేవారు. కష్టాలు మనకి వస్తాయి, వాటిలలో మన అందరం కలిసి దాన్ని దాటుదాం, ఆ ప్రయత్నం చేద్దాం అనేవారు. ఇలా మనం ఎంతమంది అనగలుగుతున్నాం? ఎవరైనా జీవితంలో ఒక చిన్న ఇబ్బంది కనుక కలిగినట్లయితే ఏం పాపం చేశాడో అనుభవిస్తున్నాడు అని ఇంకా మనం శపిస్తాం, వాడి పట్ల జాలి చూపించాం. లేదు అష్ట ఐశ్వర్యాలు వచ్చినాయి, ఏ పుణ్యం చేసుకున్నాడో, ఎక్కడ పెట్టి పుట్టాడో, ఏ వ్రతం చేసుకున్నాడో, ఏ నోము నోచుకున్నాడో లేదా నోచుకున్నారో, ఇటువంటి జీవితాన్ని భగవంతుడిచ్చాడు అని మనమే అంటాం కృతజ్ఞతాపూర్వకంగా. నిజానికి భగవంతుడిని ఉన్నటువంటి కృతజ్ఞతలో మనబోటి జీవులకి ఆ కృతజ్ఞత ఉండదు. తప్పులు ఎన్నటం, మనకు కావలసినట్లుగా ప్రదేశం ఉండాలని కోరుకోవటం ఉండవు. నేను నిన్న చెప్పాను, అక్కడికి వెళ్ళొచ్చినప్పుడు భగవత్ సృష్టితో ఏర్పడినటువంటిదే చక్రతీర్థం. అక్కడ ఇంజనీరింగ్ ప్రిన్సిపల్స్ లేవు. అక్కడెవరు పంపు పెట్టి నీళ్ళ ఆ సెంట్రిఫ్యూగల్ ఫోర్స్లో దాన్ని సైక్లిక్గా తిప్పుతున్నది కాదు అది. మరి ఎలా ఏర్పడిందంటే అఖండ భారతావని కూడా ఇది దైవం సంచరించిన, దైవం పుట్టిన ప్రదేశం. మీరు ప్రపంచం సృష్టి అంతా పెద్ద మ్యాప్ తీసుకొని దేవుడు ఎక్కడ పుట్టాడు ఎక్కడ పుట్టాడని ఎక్కడ పుట్టారు, దూతలు పుట్టారు, మెసెంజర్స్ పుట్టారు. కానీ దైవం ఎప్పుడైనా ఒక మానవ దేహం తీసుకుని రావాలి అంటే ఆయన ఎన్నుకున్నటువంటి ప్రదేశం ఈ భారతదేశం. దీనిలో వేద ప్రమాణమైనటువంటి వ్యాస భాగవతంలో ఒక విషయం చెప్పబడి ఉంది. అది పోతనామాత్యుల వారు చెప్పలే, కానీ అది కూడా మనం చెప్పుకోవాలి. ఆయన వ్యాసుల వారు ఏం నిర్ణయం చేశారంటే, ఆసేతు సీతాచలం అంటే హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఈ పుణ్య ప్రదేశంలో ఎవరు జన్మ ఎత్తుతారో వాళ్ళు పూర్ణముక్తులై వస్తారు. అంటే మనం మన బొట్టి వాళ్ళందరం కూడా ఎలా వచ్చామంటే ముక్తులం అయ్యే వచ్చాం ఇక్కడికి. జపము, తపము, ధ్యానము, యోగము, కర్మనిష్ట, బాగా పనిచేయటం, నిజాయితీగా ఉండటం, కష్టపడి సంపాదించటం, సంపాదించిన సొమ్ముతో మాత్రమే జీవించగలగటం, ఇవన్నీ కూడా ఈ ప్రపంచంలో అనుభవించటానికి మళ్ళీ మనకు జన్మ లేకపోయినా ఒక జన్మ ఎత్తి వచ్చాం. అంటే మన తపస్సు, మన ధ్యానము, మన యోగము ఇవన్నీ కూడా దానికి ఏదో ఫలితం ఉండాలి. ఏమిటి ఆ ఫలితం అంటే మనం మనంగా బతకగలగాలి. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న ఏకాదశ స్కంధంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. అవి నిన్న మనం సాయంత్రం సెషన్ అంతా కూడా మనస్సు మీద, అంతర్ముఖత్వం మీద మనం మాట్లాడుకున్నాం. అది చాలా అత్యవసరమైనటువంటి పని. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మనం భాగవతులమే వెళ్తామా, జ్ఞానం కావాలనుకుంటూ జీవితాన్ని మళ్ళీ రీడిఫైన్ చేసుకుంటామా, దానికి కావలసిన ఇన్పుట్స్ ఏమిటి, అవన్నీ కూడా నిన్న స్వామి అనుగ్రహంతో మనం చక్కగా కాసేపు మాట్లాడుకోగలిగాం. మరి ఈవేళ ఏకా ఏకాదశ స్కంధంలో ఏమున్నది, దాంట్లో ఎందుకని చెప్పాలని అనిపిస్తుంది. ఏకాదశ మా నా నాలుగేళ్లప్పుడు మా గురువు గారు రఘువరదాస్ గారు, ఆయన తొట్ట తొలి గురువు ఈ జన్మకి. నాలుగేళ్లప్పుడే గురుస్వరూపం నా నన్ను దగ్గర తీసుకుంది. ఆ హనుమాన్ చాలీసా ఈవేళ ఆంధ్రదేశం అంతా ప్రతి రామాలయంలో, హనుమాలయంలో, అలాగే ఈవేళ చేయబోయేటువంటి హనుమదర్చనంతా కూడా దానికి మూలమైన, అందరూ రాముని గురించి చెప్పారు ఆంధ్రదేశంలో, కానీ ఆంధ్రదేశంలో హనుమంతుడిని గురించి చెప్పినటువంటి వారు రఘువరదాసు గారు. ముందు ముందుగా కృష్ణుడి మీద, గోపాలుడి మీద, గోవిందుడి మీద ఆయన భజనలు చేయలేదు, సంకీర్తన చేశారు. అటువంటి ఆయన ఒకసారి దశమస్కంధంతోనే భాగవతం అయిపోయినప్పుడు ఏకాదశ ద్వాదశ స్కంధాలు అంటే పదకొండు పన్నెండు ఎందుకున్నాయి స్వామి అని అడిగారు, స్వామీజీ అని అడిగారు. ఆ రోజుల్లో ఒక యాభై అరవై ఏళ్ల నాటి మాట ఇది. వారు ఒక్క మాట చెప్పారు, దశమస్కంధం వరకు భాగవతుడి కథ, భక్తుడి భాగవతుడి కథ, భక్తుడి వ్యథ, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము జమిలిగా సాగేటువంటి కథా కథన విధానం అది. ఏకాదశ స్కంధము, దశమ స్కంధము, ఆ రెండింటికి ఉన్నటువంటి సంధి ఏమిటంటే దానిని గడప దాటించేది ఏకాదశ స్కంధం పదకొండు. దానిలో భగవంతుడు శక్తిని గురించి విన్నాం, భగవంతుడు ఎలా కారుణ్యమూర్తో విన్నాం, భగవంతుడు మనందరినీ ప్రపంచాన్ని ప్రకృతిని ఎలా కాపాడుకుంటాడో విన్నాం. అనేక పాత్రలు వచ్చినాయి. అవన్నీ కాగా భగవంతుడు ఇలా ఉంటాడు, అనేక పద్యాలు ఉన్నాయి దాని నిండా. మనం ఆ పద్యాల జోలికి వెళ్తే చాలా టైం పడుతుంది, అక్కర్లే. గుణగాన సంకీర్తన వైభవంలో ఈశ్వరుణ్ణి మనం ఉపాసన చేసుకున్నాం పది స్కంధాలు వచ్చేటప్పటికి. అప్పుడు ఎవరు మిగిలారు? చెప్తున్నది ఎవరు? శుకదేవుడు చెప్తున్నాడు. వింటున్నది ఎవరు? ఇక రెండు రోజులు మాత్రమే జీవితం మిగిలిన పరీక్షిత్ మహారాజు వింటున్నాడు. ఆయన ద్వారా అంటే ఓ రాజుగారికి ఓ గురువు గారు వెళ్ళి, ఒక శుకదేవుడు వెళ్ళి చెప్పటం ఏం అబ్బురం, రాజుగారే అడిగినప్పుడు ఆయన రాడా? ఎవరు అడిగినా చెప్తాడు ఆయన. కానీ చెప్పించుకోవటానికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. పరీక్షిత్ మహారాజు తన ప్రాణాన్ని, తన దేహాన్ని వదిలిపెట్టే సమయానికి భగవంతుడి గురించి విన్నాడు, భగవంతుని గురించి తెలుసుకున్నాడు. చాలా ఆనంద స్వరూపంగా మనస్సంతా కూడా మరణం అనే ఆలోచన అసలు ఆయనకు దగ్గర లేనే లేదు. మనం ఏదో ఏడో రోజు ఎనిమిదో రోజు మనం లెక్క పెడుతున్నాం, లెక్క పెట్టుకోవలసిన వాడు దాన్ని మర్చిపోయాడు. చూసారా? అది అది మాయ కాదు, లీలామాయా ప్రభావం చేత పరీక్షిత్ మహారాజు తన మనస్సుని శ్రీ మహావిష్ణువు యొక్క ఆ తర్వాత దశమస్కంధం వచ్చేసరికి శ్రీ మహావిష్ణువు కృష్ణుడై వచ్చిన ఆ కథని విని శ్రీకృష్ణ పద పద్మాధీన చేతస్కుడై ఆయన పాదపద్మములయందు మనస్సుని లగ్నం చేసి వినటం మొదలుపెట్టినప్పుడు శుకదేవుడికి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏమిటంటే, ఇవన్నీ తెలుసుకున్నాడు, కానీ ఈ ప్రపంచంలో భక్తుడు ఎలా ఉండాలి? ఇది అందుకనే ఏకాదశ స్కందం. స్వా స్వామీజీ చెప్పిన మాట ఏంటంటే, దశమస్కందము కృష్ణమూలము అవన్నీ హ్యాపీగా కథలు వినండి మీరు, కానీ వినటానికి అనటానికి కొన్ని అర్హతలు కావాలి. మీరు భక్తులు కావాలి. భక్తులు కాని వాడు భగవంతుని చేరుకోలేడు. మెడిసిన్ చేయకపోతే డాక్టర్ కాలేడు, ఇంజనీరింగ్ చదవకపోతే ఇంజనీర్ కాలేడు, లేదు ఇంకేదో చేయకపోతే ఇంకే చేయలేడు. అంటే దానికి ఒక ప్రీ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్, దానికి కావలసినటువంటి ఒక క్యారెక్టరిస్టిక్స్ అన్నీ ఉండాలి. అవి ఏకాదశ స్కంధంలో పుష్కలంగా వ్యాసుల వారు చాలా బాగా చెప్పారు. వీరు చెప్పారు, కానీ క్లుప్తంగా చెప్పారు. ఒక వన్ వన్ అండ్ హాఫ్ పేజీలో ముగించేశారు. ఎందుకనంటే ఆయన ఆ స్థితికి వెళ్ళాడు పోతనామాత్యుడు. అసలు నేను భాగవతం రాయటమే శ్రీకైవల్య పదం కోరుకొని భాగవతం రాస్తున్నాను, దీనివల్ల నాకు పేరు, కాపీ రైటు, డబ్బు రావాలనుకో అని అనుకోలే. అయితే కాపీ రైట్ కావాలని అనుకోలేదు, బట్ రైట్ టు కాపీ మనందరికీ ఇచ్చెళ్ళాడు ఆయన. కనుకనే వాళ్ళు ఇవన్నీ చెప్పుకోగలిగాం. The right to copy is nothing but offering, giving, unconditionally giving. కాబట్టి ఇక్కడ ఇవాళ ఈ ప్రధానమైనటువంటి ఈ సత్సంగంలో మనం చెప్పుకోవలసింది భక్తుడు ఎలా ఉండాలి, వాడి క్వాలిఫికేషన్స్ ముందు ఏమిటి. భక్తుడు అంటే కేవలం బాహ్యాడంబరంతో ఉండేటువంటి భక్తుడు కాదు. చాలా బిగ్గరగా, చాలా అందరికీ వినపడేట్టుగా తాను చాలా జపం చేసుకుంటున్నాను, ధ్యానం చేసుకుంటున్నాను, తాను భగవంతుడి యందే లగ్నమై ఉన్నాను అని అభినయించేవాడు శిష్యుడు కాదు, భక్తుడు కాడు. మరి ఎవరు? మొట్టమొదటిది ఆయన చెప్పిన మొదటి లక్షణం ఏమిటంటే శౌచము ఉండాలి అన్నాడు. శౌచము ఉండాలి అన్నదాన్ని మన వాళ్ళు ఏం చేస్తారంటే మడి దడి. నేను మడిగట్టుకున్నా నన్ను తాకద్దు, నేను దడిగట్టుకున్నా నన్ను చూడొద్దు, నేను తపస్సు ఏదో ధ్యానంలో ఉన్నా నన్ను డిస్టర్బ్ చేయొద్దు, లేకపోతే నేను ఆకలి కొని మన వాకిట్లోకి ఒక భిక్షగాడు వచ్చినట్లయితే అతడు ఆకలితో అలమటిస్తూ భవతీ భిక్షాందేహి అంటే నా పూజ అయితే తప్ప నేను బయటకు రాను అనేటువంటి ఇంత అహంకారపూరితమైనటువంటి అంతరంగం ఉన్నట్లయితే వాడు భక్తుడు ఎలా అవుతాడు? కాబట్టి శౌచము ప్రధానం. నువ్వు ఎటువంటి శుచిలో ఉన్నావు, బాహ్య శౌచం కావాలి, అది మనందరం చేస్తాం, ఆటోమేటిక్గా చేస్తాం. శరీరానికి ఒక పోషణ కావాలి గనక, శరీరానికి ఒక అలంకారం చేసుకోవాలి గనక, శరీరం జాగ్రత్త అవస్థని దాటి నిద్రావస్థలోకి వెళ్ళి మనం మళ్ళీ జాగ్రత్త అవస్థలోకి వచ్చేటువంటి ఆ సందర్భంలో శుచిని మనం తప్పకుండా పాటించాలి. ఆ రోజుల్లో ప్రశాంతి నిలయంలో గోడల మీద రాతలు ఉండేవి కాదు. మన మైలురాళ్ల వలె చెక్కించి దాని మీద కొన్ని సూక్తులు ఉండి అవి నేలలో పాతించారు స్వామి. అంటే ఆ భక్తుడు అనేటువంటి వాడు ఆ ప్రాంగణంలోకి రాగానే అవి చదువుతూ అలా ఉండటానికి ప్రయత్నిస్తాడు. అందుకని వారు ఆ పని చేశారు. తర్వాత తర్వాత ఏవో పుస్తకాలు వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి, అదంతా వేరే కథ. సరే, దానిలో ఏమున్నదంటే ముందు బాహ్య శుచి కంటే అంతస్సు లోపల అంతరంగ శుద్ధి చాలా అవసరం. ఇగో ఈవేళ పది రోజులుగా వీళ్ళంతా వంటలు వండుతున్నారు కదా. ఈ పది రోజులు వాళ్ళు గనక పాత్రశుద్ధి అనగానే బయట కూడా తోమటం మొదలు పెట్టారనుకోండి, మనకు టైంకి భోజనం చేతికి అందదు. వాళ్ళు ఏం చేస్తారు, లోపల క్లీన్ చేస్తారు, బయట తర్వాత ఎప్పుడో చేసుకుంటారు. అలాగే మనం ఎక్కడ ప్రారంభించాలంటే అంతరంగ శుద్ధి చాలా ప్రధానమైనటువంటిది.
ఆ అంతరంగ శుద్ధి మనం జపము, తపము, ధ్యానము వాటి వల్ల మనకు ఏర్పడుతుంది. అన్నింటికంటే జగన్నాయకుడు ఒకడున్నాడు. ఆ జగన్నాయకుడి వలన ఈ జగత్తు జీవుడు చక్కగా నడుస్తూ ఉన్నాయి, జీవితాన్ని గడుపుతూ ఉన్నాయి. ఏదో ఒక రోజున మళ్ళీ మరణించి ఎక్కడికో వాడు ఎగిరి వెళ్ళటం లేదు, మళ్ళీ ఇక్కడే పాంచభౌతికమైనటువంటి దేహం, నీరు, నిప్పు, గాలి ఉన్నది అదే కదా, శూన్యము. మళ్ళీ అది ఆ పంచభూతాత్మకమైంది పంచభూతాలలో కలుస్తున్నది గనకనే బ్యాలెన్సింగ్ ఆఫ్ ఫైవ్ ఎలిమెంట్స్ ఇక్కడ జరుగుతున్నాయి. ఈ వచ్చిన వాళ్ళందరూ టికెట్ తీసుకుని విమానం ఎక్కి వెళ్ళిపోతున్నారంటే ఎక్కడికి వెళ్ళటం లేదు. వేదం చెప్పింది ఇహమేవా, ఇక్కడే, ఇప్పుడే, now and here. స్వర్గ నరకాలు రెండు మన మనస్సులో ఉన్నాయి గనక మన మనస్సుని మనం స్వర్గం చేసుకోగలిగితే బతికి ఉండగానే స్వర్గ సుఖాన్ని అనుభవించవచ్చు. మనకి సుఖము అనగానే పట్టుపరుపులు లేకపోతే ఏసీలు మనకు కావలసినట్లు, అది సుఖం కాదు. మనకు ఏది ఇవ్వబడిందో, భాగవతంలో కృష్ణుడి మీద ఒక పద్యం ఉంది. ఏ కృష్ణుణ్ణి పరమాత్మగా ఈ జగత్తు భావించిందో, ఏ భాగవతులంతా ఆయన దర్శన స్పర్శన సంభాషణ కోసం ఎదురు చూసిందో, ఏ పదహారు వేల మంది గోపికలు తమ తనూభావాన్ని వదిలిపెట్టారో, స్నానం చేస్తున్నటువంటి వేళ శ్రీకృష్ణ పరమాత్మ పసిబాలుడై వాళ్ళ వస్త్రాలన్నీ తీసుకున్నట్లయితే దేహాభిమానం వదిలిపెట్టండి అని చెప్పడానికి బాల్యంలోనే శ్రీకృష్ణుడు చెప్పాడే. మరి ఎప్పుడూ గోపికా వస్త్రాపహరణం గురించి చెప్తాం కానీ అదే కృష్ణుడు భారతంలోకి తన పాత్ర వచ్చినప్పుడు ద్రౌపదికి వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు మరి వస్త్రాలు ఇచ్చిన వాడెవరు అని మళ్ళీ ఆ కృష్ణుడే. కాబట్టి ఈ కృష్ణుడు ఎక్కడ ఉన్నాడంటే ఆయన ఎక్కడ లేడో చూపించండి, అప్పుడు ఆలోచిద్దామని మనం అనగలగాలి. ఆ అనటానికి ఆంతరంగికమైన ఒక శుద్ధి కావాలి. అది పాత్ర శుద్ధి ఎప్పుడైతే లోపల క్లీన్ అయిపోతుందో మళ్ళీ అది రెండవసారి అదే రోజు అదే క్షణంలో వాడుకోవటానికి వీలుంటుంది గనక ఒక భజన కానీ, ఒక సంకీర్తన కానీ, ఒక సేవ కానీ ఇవన్నీ ఉండాలి అంటే మనకి ఉండవలసినది అంతరంగ శుద్ధి. ఎవరి పట్ల ద్వేషభావం లేకుండా ఉండాలి, ఎవరి పట్ల కట్టు తప్పిన మమకారం ఉంచుకోకుండా ఉండాలి. కానీ ప్రపంచాన్ని మమకారం కంటే కూడా ప్రేమతో మనం అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి. ఎందుకంటే ప్రేమలో స్పర్ధలు లేవు, ప్రేమలో ఇంకో డైనమిక్స్ లేవు, కానీ మమకారంలో చాలా ఉన్నాయి. ఇది నాదే, ఇది నాదే, ఇది నా కోసమే అనేటువంటి ఆ భావనని మనం ఆంతరంగికమైనటువంటి శుద్ధి ద్వారా, శుచి ద్వారా ఎప్పుడైతే మన మనస్సు లోపల హాయిగా ఉంటుందో, మన ఆ శుచి లోపల ఏర్పడిందో బాహ్యమైనటువంటి శుచి అప్రధానమైపోతుంది. అది ఉండ ఉండద్దని కాదు, అలాగే ఉండాలి అని. దానికి ఒకసారి నేపాల్ నుంచి భగవాన్ రమణ మహర్షి దగ్గరికి ఆయన చూద్దామని ఒక ఆయన బయలుదేరి వచ్చాడు. ఆ రోజుల్లో ప్యాసింజర్ ట్రైన్లు తప్ప లేవు. అది భగవాన్ ఉన్న దానికంటే ఐదేళ్ల ముందు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ప్రాంతంలో. నేపాల్ నుంచి తిరువణ్ణామలై చేరుకోవటానికి ఆరు రోజుల ప్రయాణం పట్టింది. ఆరు రోజులు, ఆరో ఏడో. ఆయన స్టేషన్లో దిగి రమణాశ్రమానికి వెళ్ళేప్పటికీ భక్తులందరూ ఉన్నారు. అప్పటికే భగవాన్ స్థిమితంగా కూర్చొని ఉన్నారు. ఇతను సిగ్గుపడుతున్నాడు. దేనికి సిగ్గుపడుతున్నాడంటే, ఏ భగవాన్ని చూడాలని నేను వచ్చానో ఆయన చక్కగా ఉంటే నా బట్టలన్నీ మాసిపోయినాయి, నా ఒంటి నిండా మట్టి ఉంది, తల చెదిరిపోయింది, రెండు రోజులు ఏడు రోజులుగా స్నానమే నేను చేయలేదు, ఎట్లా ఆయనను దర్శనం చేయాలి? తర్వాత రూమ్కి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకొని అప్పుడు స్వామి దర్శనానికి వద్దాము అని అనుకుంటుండగా భగవాన్ చూపులు ఆయన మీదకి వెళ్ళినాయి. చూడండి, అతని మీదకి ఎవరిని చూడటం లేదు, చుట్టూ ఉన్న వాళ్ళని వదిలేశారు ఆయన. అతని మీదకే వెళ్ళగానే అతను ఇంకా సిగ్గుపడ్డాడు. తల వంచుకొని లోపల ఉంటే భగవాన్ కళ్ళతో ఇలా పిలిచాడు. ఆయన వెళ్ళాడు. వెళితే శాస్త్రంలో ఒకటి ఉంది, అతనికి చెప్పారు భగవాన్, మనందరికీ చెప్పడానికి అతని ద్వారా చెప్పారు. శాస్త్రంలో ఒకటి ఉంది, అదేమిటి అంటే ఒక జ్ఞానిని లేదు ఒక మహాత్ముణ్ణి లేదు మరొకణ్ణి నువ్వు చూడాలి అని, వాడు జ్ఞాని కాకపోవచ్చు కాక చూడాలి అని కనుక వెళుతుంటే వెళ్ళిన తర్వాత కదా తెలిసేది వాడు మంచివాడో చెడ్డవాడు. విన్నాడు ఆయన మంచివాడని వీళ్ళంతా వెళ్ళారు. దర్శనం ఎలా చేయాలి అంటే ధూళిపాద దర్శనము అని ఒకటి ఉంది. ధూళిపాద అంటే మనసంతా, శరీరం అంతా ధూళి, పాదమంతా కూడా ధూళితో నిండిపోయింది, బట్టలు మాసిపోయి ఉన్నాయి, చెదిరిన జుట్టుతో అలసిన కళ్ళతో రాకూడదేమో అని మనం నిర్ణయించుకున్నాం. కానీ శాస్త్రం ఏం చెప్పిందంటే మహాత్ముల దర్శనంలో ధూళిపాద దర్శనమే అత్యున్నతమైనది. చూడండి, అంటే మనం చాలా ప్రిపేర్డ్గా షెడ్యూల్డ్గా మనం వెళతాం, తయారవుతాం, కూర్చుంటాం. అక్కడ అన్ప్రిపేర్డ్గా అన్షెడ్యూల్డ్గా ఆ గురువు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ గురువుకి ఇవి పడతాయా? ఆయన రమణ మహర్షి స్థాయి వంటి గురువు గనకైతే అవతల వ్యక్తి ఎట్లా ఉన్నా వాళ్ళిద్దరిను కలుసుకోవటం మాట్లాడటం జరిగిపోతుంది. దర్శనం అయిపోయింది. అనుకోకుండా భగవాన్ ఎవరితో మాట్లాడని భగవాన్ ఆ రోజు అతనితో కూడా మాట్లాడారు. మాట్లాడితే అక్కడ ఉంటారు కాస్త కొద్దిగా చుట్టూ ఉండే వాళ్ళల్లో అనేక ఆలోచనలు ప్రశ్నలు పుడుతుంటాయి. భగవాన్ మీతో మాట్లాడాలి అని మేము చాలా ప్రయత్నం చేశాం, అతనేమీ కోరుకోలేదు, మీరు ఇంతసేపు మాట్లాడారు, మరి మేము ఎలా ఉండాలి అని అడిగితే, శరీరానికి ఉన్న ధూళిని మరచిపోండి, కారణం శరీరమే ఒక ధూళి.
శరీరమే గాలికి కొట్టుకుపోయే ధూళి, దానికి అంటుకున్నటువంటివి మీవి కావు. మీరు ఆత్మస్వరూపులుగా గనక మీరు ఉండగలిగినట్లయితే ఇది జరుగుతుంది. ఇక రెండవది సంభాషణ. సంభాషణ ఏ వ్యక్తిని, ఆ వ్యక్తి ఎవరో భగవాన్కి తెలియదా? తెలుసో తెలియదు మనకి. కానీ ఆయనకు కూడా భగవాన్ ఎవరో ఇంకా తెలియదు, అప్పుడే వచ్చారు. ధూళిపాద దర్శనము సర్వోత్కృష్టమైన దర్శనం. మనకు కూడా చూడండి, దై దైవతానికి అలంకారం చేసి అప్పుడు మనల్ని లోపలి పిలుస్తారు. కానీ శాస్త్రం ఆ మాట చెప్పలే. కానీ అది గనక చెప్పకపోతే చక్కగా శుచిగా రండి, మంచి బట్టలు కట్టుకొని రండి, ప్రసన్నంగా ఉండండి, ఏ పని మీద వచ్చారో ఆ పని మీదనే ఉండండి అని చెప్పకపోతే అంతా అందరూ ధూళిపాద దర్శనానికి వెళ్తారు. ఇదే గొప్పది అంటే ఎట్లా అంటే, పుష్కరాల్లో ఇక్కడ స్నానం చేస్తేనే నీకు మోక్షం అంటే ముప్పై మంది పాపం జీవితాన్ని ప్రాణాలు పోయినాయి. శాస్త్రం ఎప్పుడు కూడా దానిలో మూర్ఖత్వం లేదు, పట్టు విడుపులు ఉన్నాయి. చెయ్యగలిగిన వాడికి శాస్త్రం ఆధారం అవుతుంది, చెయ్యలేని వాడికి శాస్త్రం ప్రమాణం అవుతుంది, తెలిసి తెలియని వాడికి శాస్త్రం అట్లా అనేక అపోహలు కల్పిస్తుంది. ఈ కనిపిస్తున్నది కల్పిస్తున్నది అంతా కూడా అంతరంగమే కాబట్టి మనం అంతఃశుద్ధితో ఉండాలి. ఇది మొట్టమొదటి లక్షణం. రెండవది ప్రసన్నమైనటువంటి వదనంతో ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి. మనం హ్యాపీగా ఉండలేము. ఒక్కోసారి హ్యాపీ హ్యాపీనెస్ ఎక్కువైనా ప్రమాదం అవుతుంది, హ్యాపీనెస్ తక్కువైనా ప్రమాదం అవుతుంది. కానీ మనం హ్యాపీనెస్ అనే దానికి అర్థం తెలియదు గనక ఎవరి యందు తృప్తి ఉంటుందో, ఎవరు తమ పనిని నిష్కర్షగా స్పష్టంగా చేస్తారో వారికి ఖచ్చితంగా ఆ భావం ఏర్పడుతుంది. కాబట్టి మనం కూడా అటువంటివన్నీ నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. ఇక మూడవది, ఎవరైనా మనం కలుసుకుంటాం. కలుసుకున్నప్పుడు మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు, మనం కలిసిన మహాత్ములు, వాళ్ళ గొప్పతనాలు అవి మనం చెప్పుకోవాలి. మన గొప్పతనం అంటూ ఏం లేదు ఇక్కడ. వాళ్ళని కలవటమే మన గొప్పతనం, వాళ్ళని చూడటమే మన గొప్పతనం. వాళ్ళని తరచు తరచు తరచి తరచి చూస్తూ ఉండాలి, అనుకుంటూ ఉండాలి. దానిలో నుంచి ఒక భావ సంస్కారాన్ని మనం పొందాలి. ఇది కీర్తించటం అందరూ చేస్తారు. ఎంతసేపు స్వామిని గురించి ఎంతసేపు అయినా కవిత్వం చెప్పచ్చు, కానీ కవిత్వం స్వామికి సంబంధం లేదు. ఉన్నది ఏమిటంటే ఒక యథార్థ స్థితి ఏదైతే ఉన్నదో దానిని యాక్చువల్గా మనం అనుభవించగలిగితే అప్పుడు మనకి ఈ ప్రసన్నత స్ఫూర్తి కలుగుతుంది. ఇక రెండవది, సంభాషణలో ఎక్కడా కూడా పరుషవాక్యాలు మనం ప్రయోగించకూడదు. ఎవరినైనా సరే ఆతడు వచ్చాడు, ఆమె వచ్చింది అనొచ్చు. అది వాడు వచ్చాడు, అది వచ్చింది అనకూడదు. ఎందుకంటే నువ్వు ఎవరిని అవమానకరమైన రీతిలో మాట్లాడుతున్నావు? అందరి యందు ఆత్మ ఉన్నదనేమో ఉపన్యాసం చెప్తున్నావు, కానీ ఎదురుగ్గా కనపడగానే అది అంటున్నావు, వాడు అంటున్నావు. భయంకరమైన పరిస్థితి ఇది. అదికి వాడికి, అదిలో స్త్రీ ఉంది, పురుషుడు ఉన్నాడు. వాడులో ఇట్లాగే స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి ఉన్నారు. కానీ ఆ రెండు కాని ఒక ఆత్మ మన ఎందున్నది గనక మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరితో మాట్లాడినా, వాడు చిన్న పిల్లవాడు కానివ్వండి, పసిపిల్ల పాప కానివ్వండి, వయోవృద్ధుడు కానివ్వండి, తొంభై ఏళ్ల వృద్ధుడు కానివ్వండి, మనం ఆ మర్యాదని ఇస్తూనే ప్రసన్నమైన లలితమైనటువంటి భాషను మనం వాడాలి. భాష మనకు వచ్చు కదా, ఆ భాషనే మనం వాడాలి. ఏ కథాకథనంలోనూ ఒక loose words and loose talk ఆ రెండు దాంట్లో రాకూడదు. మీరు ఎంత ఉద్వేగంగా చెప్పండి, తర్వాత శాస్త్రంలో లేని విషయాలని ఇది శాస్త్రం చెప్పింది అని చెప్పకూడదు. మొన్న మనం అనుకున్నాం, వేదో నిత్యమధీయతాం నా శిరఃకంపి, శరీర శిరస్సు అటు ఇటు ఊపకూడదని, అన్వర్ధం చెప్పకూడదని. నిజానికి అవన్నీ చేయగలిగితే నువ్వు వేదం చదవమని ప్రమాణం చేసింది. అంటే మనం మనము అంటే మన బాడీ లాంగ్వేజ్ అంతే. అది ఎట్లా ఉండాలంటే, మళ్ళీ నాకు స్వామి ఇంకో దిక్కు లేదు, మనం చూసిందే ఆయన్ని. చూడండి, స్వామి ఉపన్యాసం ఇస్తారు. ఉపన్యాసం ఇచ్చినప్పుడు ఆ లేచినప్పుడు ఎలా ఉంటారో ఉపన్యాసం అయిపోయి దిగే వరకు అలాగే ఉంటారు. అలాగే దర్శనం ఇవ్వటానికి వచ్చినప్పుడు మనం గబగబా నడవగలుగుతాం, స్లోగా నడవటం చాలా కష్టం. ఆ పేస్ చేయాలి అంటే లోపల నిగ్రహం ఉండాలి. ఎంతమంది రానివ్వండి, ఆయనకి ఉద్వేగం లేదు. ఎవరు రాకపో లేరనుకుందాం, ఏమీ ఉద్వేగం లేదు. అలా నెమ్మదిగా స్వామిని ఇక్కడ కూర్చొని పుట్టపర్తిలో వారు ఎలా దర్శనమిచ్చారో మీరు మనస్సులో గనక గుర్తు తెచ్చుకున్నట్లయితే the slowest పేస్లో నడిచేవారు, నెమ్మదిగా మాట్లాడేవారు. ఎంత నెమ్మదిగా అంటే రెండో మనిషి పక్కన ఉన్నా వాడికి వినపడేది కాదు, ఎవరితో మాట్లాడుతున్నారో వాడికి స్పష్టంగా వినిపించేది. ఇక్కడ చెవి దగ్గర నుంచుని చెప్పినట్లుగా ఉండేది. దానిలో పరుషవాక్యం నేను ఇన్ని సంవ ఐదు దశాబ్ద ఐదున్నర దశాబ్దాల నా జీవితంలో స్వామితో ఒకరిని నిందించినటువంటి సందర్భం నేను చూడలేదు. ఏకాదశ స్కందంలో ఏవైతే ఉన్నాయో సాక్షాత్తు భగవద్రూపమైనటువంటి స్వామి ఆ లక్షణాలన్నీ తాను ప్రదర్శించి భక్తులైన మీరందరూ ఇలా ఉండండి అని చెప్పారు. పట్టుకోలేకపోయినాం. ఉంగరము బొంగరము గొలుసు, మనకు ఆయన ఏమిచ్చారు, వాడికి ఏమిచ్చాడు, వాడికే ఎందుకు ఇచ్చారు, ఇట్లా మన జీవితం అంతా పాడు చేసుకున్నాం. అలా చేయకూడదు. ఈవేళ.